అందరికీ నమస్కారం. 2024లో కుంభరాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. ఉద్యోగం, విద్య, సంతానం, కుటుంబం, వ్యాపారం, ప్రేమ, వివాహం, వైవాహిక జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవడంతో పాటుగా 2024 సంవత్సరం అనగా శ్రీ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి సంబంధించి ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అవమాన ఫలితాలు కూడా ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియోని చూడండి. మీకు గనుక నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కుంభరాశి వారికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి ధర్మ సందేహాలున్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియచేస్తే స్వయంగా జ్యోతిష్య పండితుల వారు ఇచ్చినటువంటి సలహాలను, సూచనలు మాత్రమే మీకు మేము తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కుంభరాశి వారు మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని నోటిఫికేషన్స్ను అందరికంటే ముందుగా మీరు పొందేందుకు పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం 2024 సంవత్సరం కొన్ని రాసుల వారికి బాగుంటే మరికొన్ని రాసుల వరకు అంతగా బాగోలేదంటున్నారు జ్యోతిష్య పండితులు. అయితే ఈ క్రమంలో జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక శని, కేతువు, రాహువులకు అందరూ భయపడతారు. అయితే ఈ గ్రహాలు కేవలం మనకు అశుభ ఫలితాలను మాత్రమే ఇవ్వవు, కొన్ని శుభ ఫలితాలను కూడా అందిస్తాయి. వారి శుభ ప్రభావం వల్ల కొన్ని రాసుల వారు అదృష్టవంతులు అవుతారు. మరి ఆ లక్కీ రాశిలో కుంభరాశి కూడా ఒకటి. మరి 2024 సంవత్సరంలో కుంభరాశి గల వ్యక్తుల జాతకం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందినవారవుతారు. ఇకపోతే 2024 సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి గల వ్యక్తులకు ఆదాయం 14గా ఉంటే వ్యయం అంటే ఖర్చు ఈక్వల్గా 14గానే ఉంటుంది. ఆదాయం 14 అంటే ఇది మామూలు విషయం కాదు. మిగిలిన రాసులతో పోలిస్తే ఆదాయం కుంభరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఖర్చులను తగ్గించుకోండి, ఆదాయాన్ని పెంచుకోండి. ఇకపోతే రాజ్యపూజ్య మీకు 6గా ఉంటే అవమానం చాలా అంటే చాలా తక్కువగా 1గా మాత్రమే ఉంది. ఇకపోతే కుంభరాశిలో శని సంచారం అనేది 2025 సంవత్సరం వరకు అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది.
దీంతో మీకు అదృష్టం ఉచ్చ స్థితిలో ఉంటుంది. ఈ టైంలో మీరు కన్న కలలు అన్నీ కూడా 99% నెరవేరడానికి ఛాన్స్ ఉంటుందంటున్నారు జ్యోతిష నిపుణులు. అయితే గ్రహాల్లో శని చాలా నెమ్మదిగా కదిలే గ్రహం. ఇది ఒక రాశిలో సుమారు 2.5 సంవత్సరాలు ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కర్మదాత అయినటువంటి శని వ్యక్తి యొక్క కర్మను బట్టి మంచి లేదా చెడు ఫలితాలను ఇస్తుంది అని అంటూ ఉంటారు. శని కొత్త ఏడాది జనవరి 17న స్వరాశి అయినటువంటి కుంభంలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఈ గ్రహం 2025 వరకు కుంభరాశిలో ఉంటుంది. ఈ రాశిలో శని ఉండటం వల్ల అదృష్టం కలుగుతుంది. ఆ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఉద్యోగ వ్యాపారాలు మెరుగుపడతాయి. ఆర్థిక ఇబ్బందులు నెమ్మది నెమ్మదిగా తొలగిపోవడాన్ని మీరే గమనిస్తారు. 2025 సంవత్సరం వరకు కూడా కుంభరాశిలో శని స్థానం అనేది చాలా అంటే చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈసారి మీరు అదృష్టవంతులు అవ్వడం పక్కా అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. ఉద్యోగస్తులకు మంచి ఆఫర్లు వచ్చే ఛాన్స్ ఉందంటున్నారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపార పరంగా కూడా మంచి టైం ఉంటుంది. వ్యాపారస్తులకు 2025 వరకు అనేక అవకాశాలు లభిస్తాయి. దాంతో మీకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఇలా 2024లో కుంభరాశి వారికి ఊహించని ధన ప్రాప్తి కలుగుతూనే ఉంటుంది. అనుకోకుండా మీ వద్దకు డబ్బు ఎటువైపు నుంచైనా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి. లక్ష్మి కటాక్షం కలగడం వల్ల మీరు ఊహించని ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీపై ఎల్లప్పుడూ శని అనుగ్రహం అనేది ఉంటుంది. 2025 వరకు వైవాహిక జీవితం బాగుంటుంది. మీరు లైఫ్లోని ప్రతి అంశం మీ జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ను పొందడం జరుగుతుంది. మీరు అదృష్టాన్ని పొందుతారు. అందుకే ఈ కొత్త సంవత్సరంలో ప్రతి పని విజయవంతమవుతుంది. మీరు డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితి చాలా చక్కగా ఉంటుంది. భాగస్వామ్య ప్రణాళికలు విజయవంతమవుతాయి. ప్రేమ జీవితం బాగుంటుంది. వైవాహిక బంధం బలపడుతుంది. 2025 వరకు మంచి ప్రాఫిట్స్ ఉంటాయి. ప్రతి రంగంలో కూడా మీరు చేస్తున్న వ్యాపారాలు లాభాల బాట పట్టనున్నాయి. మీరు పనిచేస్తున్న రంగాల్లో కష్టపడాల్సి వచ్చినప్పటికీ ఖచ్చితమైనటువంటి విజయాలను నమోదు చేస్తారు. అంటే సక్సెస్ను మీరు అందుకుంటారన్నమాట. మీ ఎనిమీస్ ఎవరైతే ఉంటారో వారి నుండి రిలీఫ్ పొందుతారో. మ్యారీడ్ లైఫ్ ఆనందకరంగా మారనుంది. మీ భాగస్వామి సలహా వలన ఆకస్మిక ధనలాభం చేకూరనుంది. మీ లైఫ్ పార్ట్నర్ కుటుంబ సభ్యులతో టైం స్పెండ్ చేస్తారు. చక్కటి క్వాలిటీ టైంని వారితో గడపడం జరుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. తోడబుట్టిన వారితో సంబంధాలు మరింత బలపడనున్నాయి. స్వయంగా కుంభరాశి అయిన మీ రాశిలోకి శని సంచారం మీకు చాలా అంటే చాలా శుభప్రదంగా ఉంటుంది. 2024 ఏడాది అంతా కూడా శని అదృష్టాన్ని ప్రకాశింపజేస్తాడు.
ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులకు మంచి అవకాశాలు వస్తాయి. ప్రతిష్ట, గౌరవాన్ని పొందుతారు. ధన లాభదాయకంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. వ్యాపారం బాగా సాగుతుంది. ఎవరైతే కష్టపడతారో వారికి మాత్రమే ఈ యొక్క ప్రతిఫలాలు అనేవి లభిస్తాయని గుర్తుపెట్టుకోండి. శని సంచారం వల్ల కుంభరాశి వారికి వ్యక్తిగత, వృత్తిపరమైన విషయాల్లో శుభప్రదంగా ఉంటుందని జ్యోతిష్యులు అంటున్నారు. కానీ ఇన్ని రకాలుగా మీకు అదృష్టం బాగా కలిసి వచ్చినా కూడా ఒక్క విషయంలో మాత్రం తొందరపాటుకు గురవుతారు. అదేంటంటే ఇన్వెస్ట్మెంట్స్. అవును, వ్యాపారులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యాపారులు మీరు తెలిసి తెలియక కొన్ని చోట్ల అనవసరంగా పెట్టుబడులు పెడుతూ ఉంటారు. ఈ ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బాగా ఆలోచించిన తర్వాతనే వేటిపైన అయినా సరే ఇన్వెస్ట్ చేయండి. తెలిసి తెలియక తొందరపాటుతనంతో పెట్టుబడులు పెడితే మీరే నష్టపోతారు. కాబట్టి వ్యాపారస్తులు పెట్టుబడులు పెట్టేటప్పుడు తొందరపాటుగా డెసిషన్స్ తీసుకోకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ తర్వాతే పెట్టుబడులు పెట్టండి. మీరు చాలా జాగ్రత్తగా మంచిగా ఆలోచించి లాభాలు వస్తాయా లేదా అని ఆలోచించి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే మీకు ప్రాఫిట్స్ బాగా వస్తాయంటున్నారు జ్యోతిష నిపుణులు. ఇకపోతే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి, ఆ యొక్క విద్యార్థులకి పాజిటివ్ రిజల్ట్స్ రానున్నాయి. అనుకున్న పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారు. వాహనం, భూమి కొనాలనుకునే వారికి టైం అనేది సరైన సమయంగా చెప్పవచ్చు. ఈ టైంలో ల్యాండ్ పై ఇన్వెస్ట్మెంట్ కుంభరాశి వారికి మంచి ప్రాఫిట్స్ ని తెచ్చిపెడుతుందంటున్నారు జ్యోతిషులు. ఇలా కుంభరాశి వారికి అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. కుంభరాశి వారికి శని గ్రహం అనేది ప్రధాన గ్రహంగా ఉండటం వల్ల మీకు అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. కాబట్టి మీరు నిజాయితీగా ఉంటారు, కష్టపడి బాగా పనిచేస్తారు. కుంభరాశి వారికి శని ప్రభావం వల్ల అన్ని పనుల్లో సక్సెస్ ని సాధిస్తారు. ఆర్థిక ప్రయోజనం ఉంటుంది. డబ్బు సంపాదించడం వల్ల అనేక సమస్యలు తొలగిపోతాయి. కెరియర్లో చాలా అవకాశాలను పొందుతారు. మీరు చేసే ప్రతి పనిలో హార్డ్ వర్క్ చేయటం వల్ల నిబద్ధతతో చేసి విజయాలను సాధిస్తారు. దాని ద్వారా డబ్బు సమకూర్చుకోగలుగుతారు. మీకు డబ్బు, పదవి, ప్రతిష్ట, అదేవిధంగా ప్రేమ కూడా ప్రతిదీ అందుతుంది. కెరియర్లో ఆర్థిక పరంగా చాలా అభివృద్ధిని చూస్తారు. అన్నింటా సక్సెస్ని సాధిస్తారు. ఉద్యోగ, వృత్తి, వ్యాపారాల్లో రోజువారీ అభివృద్ధి మిమ్మల్ని సంతోషపరుస్తుంది. మంచి క్వాలిటీ గల టైంని కుటుంబ సభ్యులతో స్పెండ్ చేయడం వల్ల మీ మధ్య బంధం అనేది మరింత స్ట్రాంగ్గా బలపడుతుంది. జీవితంలో ఐశ్వర్యం పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభం వస్తుంది. వివాహితులకు 2024 సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. జీవితంలో ఆనందం, అదృష్టాన్ని పొందుతారు.
వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, విద్య, అలాగే ఆరోగ్యం, ఇలా ఆల్మోస్ట్ అన్ని రంగాల్లో కుంభరాశి జాతకులు బాగా రాణిస్తారు 2024లో. ఈ రకంగా మీకు 2024 ఒక రకంగా చెప్పాలంటే బాగానే కలిసి వస్తుంది. చూశారు కదా 2024లో కుంభరాశి వారి యొక్క వార్షిక ఫలితాలు ఎలా ఉన్నాయో, అన్ని రంగాల్లో మీరు ఎలా రాణించబోతున్నారో కూడా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. అదేవిధంగా శ్రీ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానానికి సంబంధించిన ఫలితాలు కూడా ఎలా ఉన్నాయో చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.